ఘనంగా కర్కపట్ల గ్రామ పంచాయతీ పాలకవర్గం ప్రమాణ స్వీకార మహోత్సవం. సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం కర్కపట్ల గ్రామ పంచాయతీ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవం సోమవారం ఘనంగా నిర్వహించారు. నూతనంగా ఎన్నికైన సర్పంచ్ కవితా నర్సింలు, ఉప సర్పంచ్ అన్వర్ పాషా, వార్డు సభ్యులు గ్రామస్తులకు కృతజ్ఞతలు తెలుపుతూ మా గెలుపుకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కర్కపట్ల గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దటానికి కృషి చేస్తామని అన్నారు. అనంతరం కర్కపట్ల గ్రామ పంచాయతీ పాలకవర్గ సభ్యులను సన్మానించిన సీనియర్ నాయకులు సుగుణాకర్ రెడ్డి, రాళ్లబండి బాలకృష్ణ మాట్లాడుతూ నూతన సర్పంచ్ కవితా నర్సింలు, ఉప సర్పంచ్ అన్వర్ పాషా, వార్డు సభ్యులకు అభినందనలు తెలిపారు. కర్కపట్ల గ్రామ అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడాలని, గ్రామస్తులందరితో మమేకమై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి వచ్చే నిధులను సద్వినియోగం చేసుకుంటూ గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందే విధంగా కృషి చేయాలని, గ్రామ పంచాయతీ పాలకవర్గానికి, గ్రామ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి, వార్డు సభ్యులు పాలె మహేందర్, ఐలిని యాదవ్, కల్పన, నవనీత, భాగ్యమ్మ, గణేష్, నరేందర్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కర్కపట్ల గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నన్ను నమ్మకంతో నన్ను సర్పంచ్గా గెలిపించినందుకు మీకు ధన్యవాదాలు.
ఊరు కూడా అలాగే సహకరించి మీ అందరి సహకారంతో చేసిన
మీ ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మీకు ఇచ్చిన హామీలు తప్పకుండా సకాలంలో తీరుస్తానని మీకు మాటిస్తున్నాను.
నెరవేరుస్తా.
గ్రామాభివృద్ధే మే నా లక్ష్యంగా భావించి గ్రామం అభివృద్ధి బాటలో నడుపుతానని,
సమస్య
ఎట్టి సమస్యలున్నా పరిష్క అందరినీ కలుపుకొని పరిష్కరిస్తానని
అందరు కలిపి
మనం చేస్తాం.
మనవి చేస్తాను.
గ్రామ ప్రజలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారములు.
నన్ను గెలిపించిన
ఇచ్చిన
తీసి
ఊరు ప్రజలందరికీ
ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు.
ధన్యవాదాలు.
కర్కపట్ల గ్రామ సర్పంచ్గా గూన్లే కవిత నరసింహులు గారు మరియు ఇక్కడ ఉన్నటువంటి ఎనిమిది వార్డు మెంబర్స్, ఉప సర్పంచ్గా అన్వర్ పాషా గారు మరియు ఎనిమిది వార్డు మెంబర్లు ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే ప్రచారంలో భాగంగా అంటే గ్రామంలో మా గోన్లే కవిత గారిని నరసింహులు గారి మీద ఉన్నటువంటి నమ్మకంతో గ్రామంలో ప్రతి ఒక్కరు వారికి వారు గెలవాలనే ఉద్దేశంతో వారు ఏదైతే ఓటు ద్వారా వాళ్ళ యొక్క ఆయుధమైనటువంటి ఓటు ద్వారా వాళ్ళని గెలిపించి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్కి వాళ్ళకు ఒక అవకాశం కల్పించారు. దీన్ని గ్రామంలో ఎలాంటి సమస్యలు కానీ, ప్రచారంలో ఎలాంటి కమిట్మెంట్స్, ఎలాంటి హామీలు అయితే ఇచ్చామో, రోడ్ కానీ అండ్ వాటర్ సమస్య కానీ, ఎలక్ట్రిసిటీ సమస్య కానీ, కోతుల సమస్య కానీ, ఈ ప్రతి ఒక్క చెప్పినటువంటి
సర్పంచ్గా, ఉప సర్పంచ్గా, వార్డు మెంబర్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది.
ప్రజలందరి సహకారంతో అందరం కలిసి గెలిపించుకున్నాం కాబట్టి మీరు చేసే ప్రతి ఒక్క విషయం అంటే సర్పంచ్ అన్నప్పుడు అయిన తర్వాత ప్రతిపక్షం అంటే ఏముండదు. ఎక్కడ సమస్య ఉంది అనేది ఏది అవసరమో దాన్ని చేయాలి. ఈ వ్యక్తి గల్లీలా నాకు సపోర్ట్, ఆ గల్లీ లేదనుకుంటే ప్రతి ఎలాంటి తేడా లేకుండా ఏది ముఖ్యమైనదో దాని ముందు పరిశీలించుకుంటూ అందరి సహకారంతో ఊరు మొత్తం డెవలప్ చేయాలని ఎంత కష్టపడి మేము అందరు గెలిపించుకున్నాం. ప్రతి ఒక్కరిది ఉంది నా పాత్ర, ఓ చిన్న పెద్ద కావచ్చు కానీ అందరి పాత్ర ఉంది. అందరం కలిసి సహకరించినాం. అందరినీ మీరు మళ్ళీ కూడా మీకు సపోర్ట్గా ఉంటాం. ఏదైనా సమస్య వస్తే చర్చించి ఏది పద్ధతి తెలుసుకుని మీరు చేస్తారని నమ్మి.
నూతనంగా ఎన్నుకోబడిన సర్పంచ్, వార్డు మెంబర్లు, గ్రామస్తులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. ఈరోజు మమ్మల్ని ఎన్నుకోవడం, మా మీద నమ్మకంతో ఎన్నుకోవడం, మమ్మల్ని గెలిపించడం, ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం చాలా సంతోషకరంగా ఉంది. ఇదే విధంగా గ్రామానికి అభివృద్ధి బాటలు నడిపిస్తూ ప్రతి ఒక్కరి సహకారం తీసుకొని గ్రామాన్ని అభివృద్ధి బాటలు నడిపిస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.